Manasa TV news కి స్వాగతం. మధుకర సేవా సమితి సేవా భారతి ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలోని ఆర్యవైశ్య ఫంక్షన్ హాలులో శనివారం ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడింది. ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఈ శిబిరం ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడింది. హైదరాబాద్ కిమ్స్ హాస్పిటల్ కు చెందిన నిపుణులైన వైద్యులు శిబిరంలో పాల్గొని ప్రజలకు ఉచిత వైద్య పరీక్షలు, చికిత్సలు అందించారు. శిబిరానికి పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరై వైద్య సేవలను సద్వినియోగం చేసుకున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, ప్రజల ఆరోగ్యమే దేశ అభివృద్ధికి పునాది. గ్రామీణ మరియు పట్టణ ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించడం లక్ష్యంగా ఈ కార్యక్రమం చేపట్టామని తెలిపారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
Token number 370 వచ్చిందా? 370 ఎవరు?
నా పేరు ఏ లక్ష్మీ ఆర్య. నేను టీజీఆర్ఎస్జేసీ గర్ల్స్ స్కూల్లో సంస్కృతం టీచర్గా పనిచేస్తున్నాను. మా ఊరు వచ్చేసి పరిగి మండలము, వికారాబాద్ డిస్టిక్. ఇక్కడ ఈ ఆర్యవైశ్య ఫంక్షన్ హాల్లో మన సేవా సమితి ఆధ్వర్యంలో ఈ సామాన్య ప్రజలకు ఉచితంగా అన్ని పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. డాక్టర్ విమలాకర్ రెడ్డి గారు కిమ్స్ సన్షైన్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నారు. ఎందుకంటే సామాన్య ప్రజలు ప్రతి ఒక్క పరీక్షలను హాస్పిటల్కు వెళ్ళి చేయించుకోవాలి అంటే వాళ్ళకు కష్టం. ఎందుకనంటే చాలా కాస్ట్లీగా ఉంటాయి ఇవన్నీ చెకప్. అందుకని వాళ్ళు ఇలా ఇక్కడ నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే వీరు ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తే చాలా బాగుంటుంది అని నేను భావిస్తున్నాను.
Manasa TV నిర్వాహకులకు మరియు ప్రేక్షకులందరికీ సాదర స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా రాష్ట్రీయ స్వయం సేవక సంఘం శతాబ్ది ఉత్సవాలను పురస్కరించుకొని ఈ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటుంది. ఆ భాగంలోనే సేవా భారతి అనే స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో హైదరాబాద్ కిమ్స్ హాస్పిటల్ యొక్క డాక్టర్స్ మధుకర సేవా సమితి వాళ్ళ యొక్క సహకారంతో, వారి సౌజన్యంతో మా స్థానిక ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఉచిత మెగా హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. ఈ క్యాంపులో అనేక మంది ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ముఖ్యంగా రోగాలు ఉన్నటువంటి, అంటే రోగగ్రస్తులైనటువంటి వాళ్ళకి ఈ టెస్టుల ద్వారానే వారి యొక్క రోగం ఏ విధంగా ఉంది, ఎట్లా ఉంది, ఏ స్థాయిలో ఉంది అనేది తెలుస్తుంది. మనం మామూలుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్లయితే డాక్టర్ గారు ముందు టెస్టులు చేసుకోమని చెప్పి వాళ్ళు ప్రిపేర్ చేస్తారు. ఎందుకంటే ఆ టెస్టులకు చాలా భారంతో కూడుకున్నటువంటి, డబ్బుతో కూడుకున్నటువంటిది. మరి బడుగు బీదరికమైనటువంటి వాళ్ళు, తర్వాత బడుగు జనాలు, వీళ్ళు ఈ అంత పెద్ద మొత్తంలో డబ్బులు పెట్టి వాళ్ళు టెస్టులు చేయించుకోలేరు. వాళ్ళ రోగ నిర్ధారణ చేసుకోవడం కష్టం కనుక ఇటువంటి సేవా సంస్థలు ఏవైతే మధుకర సేవా సంస్థ కానీ, తర్వాత సేవా భారతి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సేవా కార్యక్రమాల్లో భాగమైనటువంటి సంఘం యొక్క పిలుపు మేరకు నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో కూడా వీళ్ళు ఇటువంటి సేవా బస్తీల్లో ప్రత్యేకంగా సేవా బస్తీని ఎంచుకొని ఆ సేవా బస్తీలో ఉన్నటువంటి అట్టడుగు జాతి వాళ్ళకి ఈ సేవని అందించడం చాలా గొప్ప విషయం. మరి ముఖ్యంగా ప్రజలు ఈ టెస్టులు అంటే ఒక్కొక్క టెస్టు, బ్లడ్ టెస్ట్ కానివ్వండి, షుగర్ టెస్ట్ కానీ రకరకాల టెస్టులు చేస్తున్నారు. అంటే చివరికి క్యాన్సర్ కూడా ముందు ఈ వ్యక్తి క్యాన్సర్ వస్తుందా లేదా అనే దాన్ని కూడా అడ్వాన్స్ టెక్నాలజీ ద్వారా ఈ యొక్క నిర్ధారణ జరగడం జరుగుతుంది ఈ టెస్టుల వల్ల. అంటే ఈ టెస్టులను చేసుకోవాలంటే బయట తీసుకున్నట్లయితే సుమారుగా 5,000 నుంచి 10-15 వేల వరకు ఖర్చు అవుతుంది. మరి అటువంటి అంత భారమైనటువంటి ఖర్చును కూడా వీళ్ళు ఉచితంగా అందించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే వాళ్ళు ప్రతి సంవత్సరము నెలకు 2 చోట్ల ఉచిత సేవా కార్యక్రమాలు మొత్తం మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో నిర్వహిస్తున్నారు ఈ మధుకర సేవా సంస్థ వాళ్ళు. వారికి అటాచ్గా రాష్ట్రీయ స్వయంసేవక సంఘం యొక్క భాగమైనటువంటి సేవా భారతి వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి ప్రజలంతా దగ్గరికి సేవా కార్యక్రమాలు తీసుకుని వెళ్తడం జరుగుతుంది. ఇట్లా జరిగేటువంటి కార్యక్రమాల్లో అనేక మంది పాల్గొని వాళ్ళు వాళ్ళ యొక్క రోగ నిర్ధారణ చేసుకొని సరైనటువంటి వైద్యాన్ని తీసుకున్నట్లయితే తొందరగా వారికి నయమయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే ఏఐ అడ్వాన్స్ టెక్నాలజీ రూపంలోనే ఈ రోగ నిర్ధారణ చేసేటటువంటి టెక్నాలజీ ఇప్పుడు వచ్చింది. దాన్ని మనం ప్రజలంతా ఉపయోగించుకొని ఈ ముందు ముందుకు జరిగే కార్యక్రమాలు పాల్గొనాలని మేము కోరుతున్నాం.
చాలా సంతోషమైన శుభదినం ఈరోజు. అందరి పేదరికం ఉన్న ఇక్కడ తాండూరు నియోజకవర్గ పేద ప్రజలకు మంచి శుభవార్త. ఇలాంటి కార్యక్రమాలు చేసినందుకు సేవాభారతి వారికి కృతజ్ఞతలు. నా పేరు శ్రీనివాస్. ఇలాంటి కార్యక్రమాలు చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు నారాయణ, తాండూరు. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వాళ్ళు సేవాభారతి వాళ్ళు. అయితే ఈ కార్యక్రమానికి ఈ అకామిడేషన్ ఇచ్చిన ఈ ఆర్యవైశ్య సంఘం కానీ, ఆర్యవైశ్యులకు కానీ, అలాగే డాక్టర్ విమలాకర్ గారు సన్షైన్ అండ్ ఆధ్వర్యంలో కిమ్స్ సన్షైన్ హాస్పిటల్ వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి ప్రాంతాలలో నిర్వహిస్తే ఇంకా ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఈ పరీక్షలు చేయాలంటే దాదాపు కార్పొరేట్ హాస్పిటల్లో 40 నుంచి 50 వేల ఖర్చు వస్తుంది. ఇలాంటి ఖర్చులు భరించడం పేదవారికి కష్టం కనుక ముందుగానే భవిష్యత్తులో 3-4 సంవత్సరాల ముందు వచ్చే రోగాలను కూడా ఇప్పుడే గుర్తించి వాళ్ళు చెప్పడం చాలా గొప్ప విషయం ఇది. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించిన ఈ సేవాభారతి వాళ్ళకి ముఖ్యంగా ధన్యవాదాలు. అలాగే ఈరోజు దాదాపుగా ఒక 300 మంది ఇక్కడ వచ్చి పరీక్షల గురించి వచ్చినారు. ఇంకా కొంచెం ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు కనుక ఇంకా కొంత పొడిగిస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా కొన్ని టోకన్లు ఎక్కువ ఇచ్చి ఇంకా కొంతమందికి అవకాశం కల్పిస్తే బాగుంటుంది. అయితే ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఈ సేవాభారతి వారికి.